జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 127వ భాగము. భరతునికి సర్వం అవగతమైంది. రాముని స్వాగతించడానికి ఘనంగా ఏర్పాట్లు చేయసాగాడు. వెంటనే తన తమ్ముడైన శత్రుఘ్నుని పిలిపించాడు. అతనికి ఈ విధంగా ఆజ్ఞలు ఇచ్చాడు. శత్రుఘ్న, మన అన్న రామునికి ఘన స్వాగతము చెప్పాలి. అయోధ్యను దేవేంద్ర నగరం వలె అలంకరించాలి. దేవతా పూజలు జరిపించు. 4 రోడ్ల కూడలిలో ఉన్న మండపములను పూలతో అలంకరించు. వాద్యగోష్ఠులు ఏర్పాటు చేయించు. సూతుల చేత పురాణ ప్రవచనములు ఏర్పాటు చేయించు. వంది మాగధులను పిలిపించు. వారు ఇక్ష్వాకు వంశము వారి స్తోత్ర పాఠములను వల్లించాలి. నానా రకములైన వాద్యములతో నగరం మార్మోగిపోవాలి. వేశ్యలతో నృత్య గీతములు ఏర్పాటు చేయించు. రామునికి స్వాగతము పలకడానికి నగరములో ఉన్న అమాత్యులు, అంతఃపుర స్త్రీలు, రాజమాతలు, సైన్యాధికారులు, సైన్యములు, జానపద స్త్రీలు, వేద బ్రాహ్మణులు, క్షత్రియ కుమారులు, గణనాయకులు అందరూ బయలుదేరాలి. అందరూ రామునికి ఘన స్వాగతము చెప్పాలి అని ఆదేశించాడు. శత్రుఘ్నుడు వెంటనే ఆయా పనులు చేసేవారిని పిలిపించి వారికి ఆయా పనులు చేయమని అప్పగించాడు. అయోధ్య నగరము నుండి నందిగ్రామం వరకు ఉన్న దారులను, గోతులను పూడ్చి శుభ్రం చేశారు. కస్తూరి కలిపిన నీరు జల్లారు. శుభప్రదంగా పేలాలు పూలు చల్లారు. అయోధ్య నగరము నిండా విజయ పతాకములను ఎగురవేశారు. ఇంకా అయోధ్యానగర పౌరులు తమ తమ ఇండ్లను తమ ఇంట్లో పెళ్లి జరుగుతూ ఉంటే ఎలా అలంకరించుకుంటారో ఆ విధంగా అలంకరించారు. రాచమార్గములను చల్లని నీటితో తడిపి రంగవల్లరులు తీర్చిదిద్దారు. మార్గముల ఇరుపక్కల పూలమాలలతో అలంకరించారు. జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలకుడు, సుమంత్రుడు మొదలగు మంత్రులు రామునికి ఎదురు వెళ్ళారు. కొంతమంది ఏనుగుల మీద, కొంతమంది గుర్రముల మీద, మరికొంతమంది రథముల మీద వెళ్ళారు. చేతిలో ఆయుధములు ధరించిన కాల్బలము కూడా వారి వెంట బయలుదేరింది.
దశరథుని భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి ఇతర అంతఃపుర స్త్రీలతో సహా నంది గ్రామము చేరుకున్నారు. భరతుడు రాముని పాదుకలను శిరస్సు మీద పెట్టుకుని రామునికి ఎదురు వెళ్ళాడు. ఆయన వెంట తెల్ల గొడుగులు, తెల్ల వింజామరలు, రాచలాంఛనాలు వెళ్ళాయి. భేరీ మృదంగ ధ్వానములు మిన్నుముట్టాయి. వందిమాగధులు రఘువంశ చరిత్రను కీర్తిస్తున్నారు. బ్రాహ్మణులు వేదములను వల్లిస్తున్నారు. వర్తకులు చేతిలో పూలమాలలతో రామునికి స్వాగతము పలకడానికి సిద్ధముగా ఉన్నారు. గుర్రపు డెక్కల చప్పుళ్లతోనూ, ఏనుగు ఘీంకారములతోనూ, రథముల ధ్వనులతోనూ ఆ ప్రాంతమంతా మార్మోగిపోతూ ఉంది. రామునికి స్వాగతము పలకడానికి సర్వం సిద్ధమయ్యింది. కానీ ఇంకా రాముడు రాలేదు. భరతునికి అనుమానం వచ్చింది. హనుమంతుని పిలిచి ఇలా అన్నాడు: నీ మాటలు నమ్మి నేను ఇన్ని ఏర్పాట్లు చేశాను. రాముడు ఇంకా రాలేదేమిటి? నీవు నీ వానర సహజమైన చపల చిత్తంతో ఇదంతా చెప్పలేదు కదా. లేకపోతే రాముడు ఇంకా ఎందుకు రాడు అని అడిగాడు. హనుమంతుడు భరతుని చూసి ఇలా అన్నాడు: మహారాజా, భరద్వాజముని ఆశ్రమము పొడుగునా ఫలవృక్షములు, వాటికి ఫలములు, తేనె పట్టులు ఉన్నాయి కదా. వాటిని ఆస్వాదిస్తూ మార్గమధ్యములో వస్తూ ఉన్న వానరుల కలకలము వినపడుతూ ఉంది. ప్రస్తుతం వానర సేనలు గోమతీ నదిని దాటుతున్నాయి. త్వరలోనే ఇక్కడకు చేరుకుంటాయి. భరద్వాజమునికి ఇంద్రుడు ఇచ్చిన వరము చేత దారి పొడుగునా ఫలవృక్షములు, తేనె పట్టులు సమృద్ధిగా ఉన్నాయి. ఆ కారణంగానే పూర్వం మీకు మీ సేనలకు భరద్వాజముని ఆతిథ్యం ఇవ్వగలిగాడు. అదుగో అక్కడ దుమ్ము పైకి రేగుతూ ఉంది. వానరులు ఆ వనములో ప్రవేశిస్తున్నారు. మహారాజా, అదుగో పుష్పక విమానము. పూర్వము విశ్వకర్మ నిర్మించినది. బ్రహ్మకు ఇస్తే దానిని బ్రహ్మ కుబేరునికి ఇచ్చాడు. ప్రస్తుతం అది రావణుడి తమ్ముడు లంకకు రాజైన విభీషణుడి వద్ద ఉంది. అందులోనే మేమందరము లంక నుండి ఇక్కడకు వచ్చాము. ఆ విమానములోనే రాముడు, సీత, లక్ష్మణుడు, సుగ్రీవుడు, విభీషణుడు, అంతఃపుర స్త్రీలు అందరూ ఉన్నారు. అంతలో పుష్పకము నేల మీద దిగుతూ ఉంది. కింద ఉన్నవారు అదుగో రాముడు వచ్చేశాడు అని కేరింతలు కొడుతున్నారు, హర్షధ్వానాలు చేస్తున్నారు. అందరూ తలలు పైకి ఎత్తి విమానము వంక చూస్తున్నారు.
భరతుడు చేతులు జోడించి పైకెత్తి రాముని వంక చూస్తున్నాడు. విమానము కిందకి దిగింది. విమానము పైన నిలబడి ఉన్న రామునికి భరతుడు కింది నుండి నమస్కరించాడు. పుష్పకము నేల మీదికి దిగింది. భరతుడు విమానము పైకి ఎక్కి రామునికి అభివాదము చేశాడు. రాముడు భరతుడిని రెండు భుజములు పట్టుకుని లేవనెత్తి గట్టిగా కౌగలించుకున్నాడు. తరువాత భరతుడు లక్ష్మణుడి వద్దకు సీత వద్దకు పోయి తన ప్రవర చెప్పుకుంటూ నమస్కరించాడు. తరువాత భరతుడు సుగ్రీవుని, జాంబవంతుని, అంగదుని, మైందుని, ద్వివిదుని, ఋషభుని మొదలగు వానర వీరులను కలుసుకుని వారిని కూడా కౌగలించుకున్నాడు. తరువాత సుషేణుని, నలుని, గవాక్షుని, గంధమాదనుని, శరభుని, పనసుని కూడా కౌగలించుకున్నాడు. తన అభినందనలు తెలిపాడు. అప్పుడు ఆ వానరులందరూ మానుష రూపములో భరతునికి నమస్కరించారు, కుశలము అడిగారు. తరువాత భరతుడు కిష్కింధాధిపతి సుగ్రీవుని కౌగలించుకుని ఇలా అన్నాడు. సుగ్రీవా, ఈ రోజు నుండి మేము అన్నదమ్ములము నలుగురము కాము, నీతో పాటు ఐదుగురము. నీవు మా నలుగురికి సోదర సమానుడవు. విభీషణ, మా అదృష్టము చేత నీవు నీ అన్నను వదిలి రాముని పక్షాన చేరి రామునికి సాయము చేశావు. లేకపోతే ఒకటి, రాముని కార్యము చాలా కష్టమై ఉండేది. రెండు, నీ ప్రాణాలు కూడా పోయి ఉండేవి అని అన్నాడు. వెంటనే శత్రుఘ్నుడు రామలక్ష్మణులకు నమస్కరించాడు. వదిన సీతకు నమస్కరించాడు. రాముని పక్కనే నిలబడి ఉన్న తన తల్లి కౌసల్య వద్దకు వెళ్ళాడు. ఆమె పాదములకు నమస్కరించి ఆమె ఆశీర్వాదము తీసుకున్నాడు. తరువాత సుమిత్ర కైకలకు నమస్కరించాడు. తరువాత కులగురువు వశిష్ఠునికి నమస్కరించాడు. తరువాత పురజనులను చూసి అభివాదము చేశాడు. వారందరూ పెద్దగా ముక్తకంఠముతో రామునికి స్వాగతము పలికారు. అశేష ప్రజానీకము ఎత్తిన చేతులు పట్టిన దోసిళ్లతో ఆ ప్రాంతము పద్మసరోవరము మాదిరి భాసించింది. తరువాత భరతుడు తాను దండకారణ్యములో రాముని వద్ద నుండి తీసుకున్న పాదుకలను మరలా రాముని పాదములకు తొడిగాడు. రామునితో ఇలా అన్నాడు.
రామా, ఆనాడు నేను నీ వద్ద నుండి నీ పాదుకలను తీసుకున్నాను. మరలా ఈనాడు నీ రాజ్యమును నీ పాదుకలను నీకే భక్తితో సమర్పిస్తున్నాను. నీవు అయోధ్యకు తిరిగి వచ్చి అయోధ్యను పరిపాలించవలెనని కోరుతున్నాను. నీ రాజ్యము నీవు అప్పగించి నా జన్మ చరితార్థము చేసుకున్నాను. నీవు నాకు రాజ్యము అప్పగించిన తరువాత ఈ 14 ఏళ్లలో కోశాగారమును, గృహములను, సైన్యమును పదింతలు పెంచాను అని రాజ్యమును రామునికి అప్పగించాడు భరతుడు. తరువాత రాముడు పుష్పక విమానమును భరతుని ఆశ్రమమునకు పోనిచ్చాడు. విమానము భరతుని ఆశ్రమము చేరుకుంది. రాముడు, సీత, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, వానర ప్రముఖులు మరియు వానర సైన్యమంతా విమానము దిగారు. తరువాత రాముడు పుష్పక విమానమునకు నమస్కరించి, ఓ విమానమా, నీవు కుబేరునికి చెందిన దానవు, తిరిగి నీ అధిపతి కుబేరుని వద్దకు పో అని ఆదేశించాడు. రాముని ఆదేశం ప్రకారం ఆ పుష్పక విమానము తన పూర్వపు యజమాని కుబేరుని వద్దకు ఎగిరిపోయింది. తరువాత రాముడు తన కులగురువు వశిష్ఠుని పాదములకు భక్తితో నమస్కరించాడు. అందరితో పాటు ఆసీనుడయ్యాడు రాముడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 127వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.